ప్రభు నామమునకు స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మధ్య కాలంలో నెట్లో బహుగా వైరల్ అవుతున్న అంశము చార్లెస్ కిర్క్. ఇతడు అమెరికన్ వాసి. ఇతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇతడు అమెరికాలో టర్నింగ్ పాయింట్ USA అను యవనస్తుల పరిరక్షణ సంస్థను స్థాపించి దానికి అధ్యక్షుడిగా ఉన్నాడు. సెప్టెంబర్ 10వ తేదీన ఇతడు ఉత్తా వ్యాలీ యూనివర్సిటీలో ప్రసంగించుచుండగా ఇతనిని గుర్తు తెలియని వ్యక్తి కాల్చి చంపాడు. అమెరికా దేశములో యవ్వనస్తుల హృదయాలను అర్థం చేసుకోవడంలో ఇతనికి మించిన వారెవరూ లేరు. ఇతడు పాశ్చాత్య దేశాల పద్ధతులను, వారి ఆచారములను, వారి సిద్ధాంతములను ఎత్తి చూపిస్తూ ఇవి దేవుని దృష్టికి వ్యతిరేకము, పాపము అని అనేక విశ్వవిద్యాలయాలలో ప్రసంగిస్తూ, తర్కించుచు, వాదించుచు యువతరాన్ని దేవుని వైపు తిప్పే ప్రయత్నం జరిగిస్తుండగా అతని దిద్దుబాటును అంగీకరించిన అనేక మంది యువకులు, యువతులు అతని ప్రసంగములకు ప్రభావితులవుతుండగా, మరొక పక్క తమ స్థితిని సరిచేసుకోలేని అతని యొక్క దిద్దుబాటుని తట్టుకోలేక అతనిపై ద్వేషము పెంచుకున్న వారు కూడా మరొక వైపు కనబడుచున్నారు. ఈ క్రమంలో ఈ నెల 10వ తేదీన ఉత్తా వ్యాలీ యూనివర్సిటీలో ఏర్పాటైన కార్యక్రమంలో అతడు ఉపన్యసించుచుండగా గుర్తు తెలియని వ్యక్తి అతన్ని కాల్చి చంపాడు. ఇతనిని చంపుటకు గల కారణం ఇంకా తెలియవలసి ఉంది. ఇతడు చేసిన నేరం ఏమిటి? కేవలము వారి అతిక్రమములను, దేవునికి వ్యతిరేకమైన వారి ప్రవర్తనను సరిచేసుకొని దేవుని ఉగ్రత నుంచి తప్పించుకోండి అని హెచ్చరించుటయే ఇతడు చేసిన నేరం. నిజమునకు ప్రత్యక్షముగా చంపిన వ్యక్తికి, చంపబడిన వ్యక్తికి ఎటువంటి స్పర్ధలు లేవు. కానీ ఎందుకు చంపాడు అంటే నేర ప్రవృత్తికి అలవాటు పడిన జనులు, వారిని ప్రోత్సహిస్తున్న సాతాను. అమెరికా క్రైస్తవ దేశం అయినప్పటికీ అది భిన్నమైన రాష్ట్రములు, భిన్నమైన సంస్కృతులు కలిగిన దేశము. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క నీతికి, దేవుని యొక్క కట్టడలకు స్థానము లేదు. భ్రూణ హింసలు, హోమోసెక్సువాలిటీ, నేర ప్రవృత్తి, ఒకరినొకరు చంపుకుంట అన్నది సర్వసాధారణము. ఈ విధమైన నేర ప్రవృత్తిని బట్టి ఇక్కడ దేవుడు నియమించిన ప్రకృతి ధర్మమును మీరుట అన్నది సర్వసాధారణము. ఈ విధంగా సాతాను మానవ జాతిని దేవునికి దూరం చేస్తుండగా చార్లెస్ కిర్క్ వంటి బోధకుల బోధనలను బట్టి అతని ఉనికికే ప్రమాదము వాటిల్లుతుంది అని అటువంటి వారిని లేకుండా చేయునట్లుగా సాతాను అతని తోటి వారిని ప్రేరేపిస్తుంది. అటువంటి క్రియ ఫలితముగానే సమాజ ఉద్ధారకుడైన ఈ చార్లెస్ కిర్క్ అన్న వ్యక్తి ఈనాడు మన మధ్యలో లేరు. అతడు తన కొరకు దేవుడు సిద్ధపరిచిన ఆ స్థానంలోనికి వెళ్ళిపోయి దేవుని యొక్క మహిమను అనుభవిస్తున్నారు. అతడు విడిచిన కుటుంబమునకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారి యొక్క క్షేమం కొరకు, వారి యొక్క ఆదరణ కొరకు మనందరము ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. ఇప్పుడు ఈ విధంగా జరిగిన దానిని బట్టి ఈ చార్లెస్ కిర్క్ అన్న వ్యక్తి దేవుని కొరకు హతసాక్షిగా జనుల హృదయములలో సుస్థిర స్థానమును సంపాదించాడు. ఈనాడు చార్లెస్ కిర్క్నైతే హతమార్చగలిగారు, కానీ అతని యొక్క ఉద్దేశమును అణచివేయలేకపోయారు. అమెరికా జనుల హృదయములలో అతడు సుస్థిరమైన స్థానమును సంపాదించాడు. ఇప్పుడు అమెరికాలో ప్రారంభము కాబోతుంది నిజమైన ఉజ్జీవము. ఇదే విధముగా మన రాష్ట్రములో ప్రవీణ్ పగడాల గారి హత్య కూడా జరిగినది. అతడు యేసుక్రీస్తు పక్షముగాను, యేసుక్రీస్తు ప్రజల పక్షముగాను నిలిచినందున హతసాక్షి అయ్యాడు. గమనించండి, ఈ ప్రవీణ్ పగడాల అన్న వ్యక్తిని అయితే వారు చంపగలిగారు, కానీ అతడు రగిలించిన ఉజ్జీవమును, అతడు ప్రారంభించిన ఆ ఉద్యమమును ఎవరు ఆపలేరు. కారణం ఏంటంటే ఇది దేవుడు ప్రారంభించిన ఉద్యమము. అలాగే ఒరిస్సా రాష్ట్రంలో గ్రహం స్టెయిన్స్ అనే ఒక జర్మన్ మిషనరీ సమాజము వెలివేసిన ఒక ప్రాంతమును ఎన్నుకొని ఆ ప్రాంతములో తన కుటుంబంతో సహా నివాసం చేసి వారిని సమాజము చేర్చుకునే దిశగా వారిని ఆదరిస్తూ పోషిస్తూ ఆ ప్రాంతమును తీర్చిదిద్దుతుండగా అక్కడ కూడా తనని, తన బిడ్డలను వారిని విశ్రమించుతున్న జీపులో కాల్చి చంపారు. గమనించండి, అప్పటి వరకు గ్రహం స్టెయిన్స్ అన్న వ్యక్తి గురించి సమాజంలో చాలా మందికి తెలియదు. కానీ ఎప్పుడైతే ఈ క్రియ జరిగిందో నాటి నుంచి ఒరిస్సా రాష్ట్రంలో గొప్ప ఉజ్జీవం రగిలింది. నాటి నుంచి దేవుని కొరకు అనేకులైన బోధకులు, అనేకులైన సేవకులు, క్రైస్తవ సమాజం అనేది తయారయ్యి ఎటువంటి స్థితినైనా ఎదుర్కొనుటకు నిలబడింది. అనంతరము అనేక విధములుగా శ్రమ కలిగించినప్పటికీ ఎవ్వరూ వెనుదీయలేదు. ఈ విధంగా ఉజ్జీవం ప్రబలినది. ప్రవీణ్ పగడాల విషయంలో కూడా ఆలోచించినట్లయితే, ఏనాడైతే ప్రవీణ్ పగడాల గారు హతులయ్యారో నాటి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ప్రవీణ్ పగడాల గారి యొక్క పేరు జనుల హృదయంలో స్థానము సంపాదించుకున్నది. నాటి నుంచి అతని ఉద్యమమునకు ఊపిరి అందుకున్నది. ఆ ఉద్యమము బలపడింది. సమాజంలో ఈనాడు దేవుని కొరకైన పట్టుదల, సమర్పణ అన్నది జనుల్లో ప్రారంభమైనది. ఈ విధంగా చూసినట్లయితే సంఘం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు సాతానుడు అనేక విధములుగా దేవుని యొక్క సమాజమును అణచివేయాలని, దేవుని యొక్క ఉద్దేశమును కొట్టివేయాలని, దేవుని యొక్క వార్తను నాశనము చేయాలని ప్రయత్నములు జరిగించినది. ఇందులో మొట్టమొదటి హతసాక్షి స్టెఫన్. అపోస్తుల కార్యం 6వ అధ్యాయం 7వ అధ్యాయంలో ఇతని గురించి చూడగలము. ఇతన్ని అందరూ చూచుచుండగా అతడు దేవుని యొక్క దర్శనమును బయలుపరిచినప్పుడు ఆ దర్శనమును అతడు ప్రకటించుచుండగా అతని మీద ద్వేషముతో నిండుకొనిన ఆనాటి సమాజకులు అతనిని రాళ్లతో కొట్టి చంపారు. ఇక్కడ స్టెఫనునైతే వారు చంపగలిగారు, కానీ దేవుని యొక్క వార్తను వారు ఆపలేకపోయారు. స్టెఫనును రాళ్లతో కొట్టి చంపుటకు వెళ్ళిన సమాజకులు వారి వస్త్రములను, వారి జోళ్లను విడిచి అక్కడ ఒక వ్యక్తిని కాపు పెట్టారు. ఈ వ్యక్తి పేరు సౌలు. ఈ సౌలును దేవుడు దర్శించిన తర్వాత పౌలుగా మారి అనేకమైన సంఘములను స్థాపించాడు, అనేకులైన శిష్యులను తయారు చేశాడు. ప్రభు సేవ విస్తరణలో బహుబలముగా వాడబడ్డాడు. ఇతడు బైబిల్ గ్రంథంలో 14 పత్రికలు రాశాడు. ఈ విధముగా దేవుని సువార్త విస్తరించింది. అనంతరము నీరో చక్రవర్తి కాలంలో కూడా ఇటువంటి హింసయే కలగగా సమాజము నాటి నాటికి వృద్ధి చెందింది కానీ ఆగలేదు. అలాగే ఇస్లాం రాజరికం వచ్చినప్పుడు, రోమన్ క్యాథలిక్ రాజ్యం వచ్చినప్పుడు వారు క్రైస్తవులను హతమార్చుట, క్రైస్తవ సమాజం అంతమొందించుట అన్న దృష్టియే కలిగి పరిపాలన జరిగించినప్పటికీ సమాజము ఎదుగుట ఆగలేదు. కారణం ఏమిటంటే ఇది దేవుని యొక్క ఉద్దేశము, ఇది దేవుని యొక్క సమాజము. ఈ విధముగా దేవుని యొక్క సువార్త విస్తరిస్తుందే గాని ఎవ్వరు ఎక్కడ ఆపలేకపోయారు. అయితే ఇక్కడ మనము దేవుడు ఎందుకు నీతిమంతులని హతమార్చబడుటకు అనుమతిస్తున్నాడు, ఈ విధముగా హతులైన వారు ఎక్కడికి వెళ్తున్నారు అన్న విషయం మనం ఒకసారి ఆలోచించినట్లయితే గమనించండి. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 9 నుంచి 11 వచనంలో చూసినట్లయితే ఇక్కడ బలిపీఠం కింద కొన్ని ఆత్మలు కనిపిస్తున్నవి. ఈ ఆత్మలు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, మా రక్తము నిమిత్తము భూనివాసులకు ఎందాక తీర్పు తీర్చకయుందువు అని ఇక్కడ బలిపీఠం కింద నుంచి ఆత్మలు మొరపెడుతున్నట్లు మనం చూస్తున్నాము. ఎవరి ఆత్మలు అంటే ఆ 9వ వచనంలో అంటాడు, దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారు అని ఇక్కడ చెప్పి ఉన్నాడు. దీనిని బట్టి బలిపీఠం కింద ఉన్న ఆత్మలు ఎవరంటే దేవుని వాక్యం కొరకును వారిచ్చిన సాక్ష్యం కొరకు వధింపబడిన వారి ఆత్మలు. అంటే ఇప్పుడు ఈ విధంగా హతసాక్షులైన వారి ఆత్మలు బలిపీఠం కింద దేవునికి మొరపెడుతూ ఉన్నవి. సాధారణముగా కాలము నిండి మృతులైన వారు లేక అనారోగ్యం బట్టి వేరు వేరు విధములుగా మృతులైన పరిశుద్ధులందరూ పరదైసులోకి వెళ్ళి విశ్రమించుచుండగా ఈ విధంగా హతసాక్షులైన వారు బలిపీఠం కింద చేరి అక్కడ నుంచి దేవునికి మొరపెడుతున్నట్లు ఇక్కడ వాక్యంలో మనకి కనబడుతున్నది. అంతేకాదు, అక్కడ వారికి దేవుడు ఈ విధంగా సమాధానం ఇస్తున్నాడు. వారి వలె చంపబడబోవు మరికొంతమంది వారి యొక్క సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెం కాలము విశ్రమించండి అని అక్కడ ప్రభువు వారితో చెప్తున్నట్లు మనకి కనిపిస్తుంది. దీనిని బట్టి హతసాక్షులను గూర్చి ఒక లెక్క దేవుని యొద్ద ఉన్నది. లోకము పుట్టినది మొదలుకొని ప్రభువు రాకడ వరకు హతసాక్షులగునట్లు ఒక సంఖ్యను దేవుడు నియమించి ఉన్నాడు. ఎందుకనగా దేవుని ఉద్దేశం బట్టి రాకడ వచ్చేసరికి సర్వలోకమునకు సువార్త అందింపబడాలి. దేవుని యొక్క వార్త సర్వలోకము వ్యాప్తి చెందాలి. ఈ విధముగా వ్యాప్తి చెందాలంటే ఒకే ఒక్క మార్గము హతసాక్షులు. ఎందుకంటే ఒక వ్యక్తి దేవుని కొరకు హతసాక్షి అయిన తర్వాతనే అతనిని బట్టి దేవుని వార్త అనేక ప్రాంతములకు విస్తరిస్తున్నది. దానికి ఉదాహరణ ఇప్పటి వరకు మనం చూస్తున్న ఈ హతసాక్షులు. ఈ చార్లెస్ కిర్క్ అన్న వ్యక్తి గురించి ఇంతవరకు అమెరికా దేశం తప్ప ప్రపంచ దేశంలో ఎక్కడా ఇంత విస్తృతమైన చర్చ జరగలేదు. కానీ ఈరోజు అతడు హతసాక్షి అయినందున ప్రపంచం దృష్టి అతని మీద పడింది. ఈ విధముగా దేవుని యొక్క వార్త ప్రపంచంలో నలుమూలలా విస్తరించింది. అదే విధముగా ప్రవీణ పగడాల గారి గురించి, గ్రహాం స్టెయిన్స్ గారి గురించి, ఈ విధంగా ఒకరొకరి గురించి ఆలోచించుకుంటూ వెళ్తే వారు హతులైన తర్వాతనే వారు చేసిన క్రియలను, క్రియలకు కారణమైన దేవుని యొక్క వార్తను సమాజము దృష్టించింది. ఈ విధముగా దేవుని యొక్క వార్త సర్వలోకమునకు విస్తరించవలసి ఉన్నది. అందుకే వధింపబడవలసిన వారి యొక్క సంఖ్యను దేవుడు నిర్ణయించి ఆ సంఖ్య పూర్తి అవునట్లు కాలమును నిర్ణయించినాడు. ఎప్పుడైతే ఆ సంఖ్య పూర్తి అవుతుందో అప్పటికి లోకమంతటికి సువార్త విస్తరిస్తుంది. ఈ విధంగా సర్వలోకములకు సువార్త విస్తరిస్తే గాని దేవుని యొక్క రాకడ జరగదు అని మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. దీనిని బట్టి హతసాక్షుల యొక్క లెక్క పూర్తి అయితే గాని సర్వలోకమునకు దేవుని యొక్క వార్త విస్తరించదు. సర్వలోకమునకు దేవుని యొక్క వార్త విస్తరిస్తే గాని బైబిల్ గ్రంథంలో చెప్పిన దానిని బట్టి ప్రభువు రాకడ అన్నది జరగదు. ఆ రాకడ దినం అన్నది వస్తే గాని వధింపబడిన దేవుని బిడ్డల రక్తమును గూర్చి లోకమునకు తీర్పు అన్నది జరగదు. దీని అంతటిని బట్టి మనం చూసినట్లయితే ఈ విధంగా హతసాక్షులైతున్న వారిని బట్టి దేవుని యొక్క వార్త విస్తరిస్తూ ఉన్నది. ఇప్పుడు ప్రసార మాధ్యములు పెరిగిన దానిని బట్టి ఇట్టి విధమైన వార్తలు బహువేగముగా లోకమంతటికి విస్తరించుచున్నవి. కావున కడవరి దినములలో జీవిస్తున్న మనము గ్రహించవలసిన విషయం ఏమిటంటే ప్రభువు రాకడ దినము బహు సమీపంగా ఉన్నది. దీనిని బట్టి మనలను మనం సరిచేసుకుంటూ సంపూర్ణమైన స్థితి కలిగి అంతము వరకు మన విశ్వాసం కాపాడుకునే వారమైతే ఆయన రాకడ ఏ దినమును వచ్చునో మనకు తెలియదు. కానీ ఏ దినమున ఆయన వచ్చినప్పటికీ, ఏ క్షణమందు ఆయన వచ్చినప్పటికీ ఎత్తబడుటకు తగిన విధమైన జీవితంలో మనము కలిగి ఉండాలి. అట్టి విధమైన స్థితి మనము కలిగి ఉండినట్లు మన జీవితంలో చక్కబరుచుకొంచు క్రీస్తు అంటు కట్టబడిన వారమై జీవించినట్లయితే ఆయన ఏ క్షణమందు వచ్చినను మనము ఎత్తబడే గుంపులో ఉంటాము. అట్టి విధమైన స్థితిని దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు హతసాక్షి అయిన చార్లెస్ కిర్క్ గురించి, నీ నామం కొరకు శిరశ్ఛేదనం చేయబడిన వారిని గూర్చి, వారు హతులగుటను బట్టి నీకు వార్త విస్తరించుచున్న విషయమును మాకు బయలుపరిచి, ఇట్టి విధంగా నీకు వార్త లోకమంతటికి వ్యాప్తి చెంది సర్వజనులు మారు మనసు పొంది నీ యొక్క రక్షణలో ప్రవేశించి నీవు రాబోచున్న ఆ దినమున లోకములో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ ఎత్తబడినట్లు ప్రతి ఒక్కరు హృదయమును కదిలించండి, మహిమను పొందండి. అదే విధముగా హతసాక్షి అయిన చార్లెస్ కిర్క్ యొక్క కుటుంబమునకు మీ ఆదరణను దయచేసి మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.